హాయ్, హలో, నమస్తే అందరికీ. మనం ఇప్పుడు గిరిపల్లి అనే విలేజ్లో ఉన్నాం. 2288 సిరి paddy వెరైటీని చూడడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి మనం ఈ రైతు మాటల్లో తెలుసుకుందాం. అన్న, ఏం పేరు అన్న?
కిచ్చంగారి బాలకృష్ణయ్య.
విలేజ్ ఏందన్న?
గిరిపల్లి.
గిరిపల్లి విలేజ్. ఏ మండల్?
గజ్వేల్.
గజ్వెల్ మండల్. గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ప్యాడీ ఈ 2288 సిరి అనే వెరైటీని వేయడం జరిగింది?
గత 2 ఇయర్స్ నుంచి వేయడం.
2 ఇయర్స్ నుంచి వేస్తున్నారు. ఎంత దిగుబడి వస్తుంది? మీరు 2 ఇయర్స్ నుంచి చూసినారు కదా?
2 ఇయర్స్ నుంచి చూస్తున్నాను. మినిమం 38కి ఎప్పుడు తగ్గలేదు. యాసంగి టైంలో మినిమం 40 అయితే వస్తుంది.
మినిమం 40 అయితే వస్తుంది.
ఈసారి కూడా చాలా బాగుంది, వస్తుందని ఆశిస్తున్నాను.
ఓకేనా? ఇది మనం ఇప్పుడు ఎప్పుడు నాటేసుకోవాలి? ఎన్ని రోజులకు నాటేసుకోవాలి?
మనం వచ్చేసి తూకం పోసుకున్నప్పటి నుంచి 25 రోజుల లోపల మాత్రమే నాటేసుకోవాలి.
25 రోజుల లోపల మాత్రమే నాటేసుకోవాలి.
ఒక్కొక్క సింగిల్ మొక్క మాత్రమే నాటుకోవాలి.
సింగిల్ మొక్క మాత్రమే నాటుకోవాలి.
నాటుకోవాలి, అవును. మనకు వచ్చేసి ఒక గొలుసుకి దరిదాపు 350 నుంచి 400 గింజల పైచిలుకు ఉంటుంది.
350 నుంచి 400 పైచిలుకు.
అవును.
ఓకే.
మనకి ఇది వర్షాకాలం వేసుకోవచ్చు, యాసంగి రెండు పంటలకు అనుకూలంగా ఉంటుంది.
రెండు పంటలకు అనుకూలం ఉంటుంది. ఒక కర్ర నాటేసుకుంటే మరి ఎన్ని పిలికలు దంట వస్తుంది?
15 నుంచి 20 వస్తుంది.
15 నుంచి 20 వస్తుంది.
పక్కాగా వస్తుంది.
పక్కాగా. యాసంగిలో అయితేనేమో 35 నుంచి 40 క్వింటాల దిగుబడి వస్తుంది.
44 క్వింటలు తీసిన రైతులు కూడా ఉన్నారు మన దగ్గర యాసంగి.
అబ్బాబాబా, సూపర్ అన్న.
మనకు వర్షాకాలం వచ్చేసి పూత దశలు ఉన్నప్పుడు పూత అనేది వర్షాలకు ఎక్కువైనా తక్కువైనా పూత రాలిపోతుంటుందండి. వర్షాకాలం పూత రాలడం వల్ల గింజలు తక్కువ వచ్చి దిగుబడి కొంచెం తక్కువ ఉంటుంది. అదే మనం యాసంకి వచ్చేసరికి, పూత దశకు వచ్చేసరికి వర్షాలు ఉండయి, గాలి వానలు ఉండయి కాబట్టి పూత ఎక్కువ వచ్చి నిలకడ ఉండి మనకు పాల గింజలు ఎక్కువ పోసుకుని దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. యాసంగి వర్షాకాలం కొంచెం తక్కువ వస్తుంది, యాసంగి కొంచెం ఎక్కువ వస్తుంది.
అది దాని డిఫరెన్స్ ఇది.
డిఫరెన్స్.
ఓకే, అంటే దిగుబడిలో డిఫరెన్స్ ఇది.
దిగుబడిలో 3 నుంచి 4 క్వింటాల వేరియేషన్ ఉంటుంది వర్షాకాలానికి యాసంగి.
అంతే. యాసంగి.
ఎందుకు ఉంటుంది అంటే ఫ్యాన్ కిల్కి వచ్చే పూత దల్లనే మనకు డిఫరెన్స్ గానే వస్తుంది.
ఓకే.
ఆ పూత అనేది కొంచెం వర్షాలు రాలడం వల్ల మనకు వర్షాకాలం ఒక 2-3 క్వింటాలు తగ్గుతుంది. అదే యాసంకి వచ్చేసరికి పూత నిలకడగా ఉండి గింజలు దిగుబడి ఎక్కువ వచ్చడం వల్ల దిగుబడి కూడా 4-5 క్వింటాలు ఎక్కువనే వస్తుంది వర్షాకాలం కంటే యాసంగి.
ఓకే.
Siri 2288 star.